కంగువా సూర్య అన్న is back. వేరే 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 లెవెల్ ఉంది కంగువా. నిజంగా చెప్తున్నా, నాకు ఇష్టమైనది గావా. ఏమన్నా ఉందా సినిమా కంగువా? సూపర్ అంటే సూపర్ ఉందన్న. ఈ లిటరలీ చెప్తున్నా, యాక్షన్ సీన్స్ అయితే ఆ సినిమా అది ఏమంటారు, అది ఆ గడ్డము ఆ వేషము నిజంగా దండం అయ్యా. ఏ విధంగా అన్నా, ఏ విధంగా ఏ ఇలాంటి క్రియేటివిటీస్ అన్నా, ఏమన్నా డైరెక్షన్, ఏమన్నా యాక్షన్, ఏమన్నా మ్యూజిక్, అబ్బాబాబా సూర్య గారి యాక్టింగ్ ఏమన్నా. ఎందుకు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు అనుకున్నా కానీ ఈ సినిమా చూసిన తర్వాత ఫ్యాన్ కాదు భయ్యా, భక్తులు కావాల్సిందే భయ్యా. నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ భయ్యా.
బాబీ డియోల్ ఎలా ఉన్నాడు అన్న విలన్?
అరే ఆ బాబీ ట్యూన్ గురించి చెప్పుకోవాల్సిన అవసరం అన్న? నిజంగా మా వేరే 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 యాక్టింగ్, విలన్ విలనిజం అంటేనే ఆయన ఆయన అంటేనే విలనిజం అనిపించింది నాకైతే.
అంటే కార్తీ గారు ఎంట్రీ ఎలా ఉందన్న?
కార్తిక్ గారి ఎంట్రీ ఇచ్చి పడేసిండు అనుకోవచ్చు. ఇప్పుడు నిజంగా చెప్తున్నా, నువ్వు చూస్తే షాక్ అయిపోతావు, అట్లుంటది ఎంట్రీ. ఆ ఎంట్రీ సీన్ ఈ విధంగా ఇప్పుడు వస్తుందా అన్న విధంగా కూడా ఉంటుంది తెలుసా. ఆ క్లైమాక్స్ సీన్స్ అయితే నువ్వు ఊహించవు. ఇలాంటి ఇప్పటివరకు తెలుగు ఇండస్ట్రీలో రాని క్లైమాక్స్ ఈ సినిమాలో ఉంది.
విజువల్స్ అన్ని ఎలా ఉన్నాయి అన్న?
విజువల్ వండర్ అన్న, విజువల్ వండర్ ఒకటే మాట, visual wonder, blockbuster, super duper hit. Thank you.
వచ్చింది. ఇక సూర్య యాక్టింగ్ అయితే అందరు తెలిసిందే, చాలా బాగుంది అన్న మూవీ.
బాబీ డియోల్ ఎలా ఉందన్న?
సూపర్ అన్న. ఇక ఆయన యాక్షన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఒక రేంజ్ లో ఉంది.
యానిమల్ రేంజ్ లో యాక్టింగ్ చేశాడు అన్న.
ఆ, సరే. ఇక వాళ్ళ యాక్టింగ్ లో అయితే అదిరిపోయినాయి అన్న. యాక్టింగ్ లో ఇంకో పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు చాలా సీనియర్ యాక్టింగ్ లో వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ యాక్షన్ చూస్తుంటే బాగుంది.
మ్యూజిక్ ఎలా ఉందన్న? డిఎస్పి
డిఎస్పి మ్యూజిక్ అంటే ఇక తెలుగు ఇండస్ట్రీలో ఒక రేంజ్ లో ఊపుడు ఊపిండు. అలాంటి డిఎస్పి మ్యూజిక్ అంటేనే చాలా బాగుంది. Thank you.
నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సూర్య గారి నుంచి. నిజంగా కొన్ని movies తీస్తున్నారు, కొన్ని ఫెయిల్యూర్ చూస్తున్నారు, సక్సెస్ చూస్తున్నారు. కానీ ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో తీసి నిజంగా అది ఆ వరల్డ్కి మనం తీసుకొని వెళ్ళిపోయింది. ఆ వరల్డ్ మనం చూడలేదు కానీ నిజంగా సూపర్గా అనిపిస్తుంది. నిజంగా ఆయన విలన్ కానీ ఈయన కానీ మళ్ళీ వచ్చే గెస్ట్ రోల్స్ కానీ అబ్బా నిజంగా చాలా ఫీల్ వచ్చింది. ఇంకా
ఎంట్రీకి థియేటర్ రెస్పాన్స్ ఎలా ఉందన్న?
అది అంతకన్నా ఇంకేం కావాలి మనకు. నిజంగా ఆయన నటన, కార్తీ గారి నటన, ఇంక ఇద్దరు అన్నదమ్ములు వేరే. నా అంత మామూలుగా మల్టీ స్టారర్ చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం మనం. ఇంకా అన్నదమ్ములే అలా వస్తే ఇంకా ఎక్కువ ఉండింటే ఇంకా చాలా బాగుండేది నాకైతే. కానీ ఎక్కువ సీన్ పెట్టలేదు, కొంచెం అలా వచ్చి వెళ్ళిపోయారు. పార్ట్ ఉంటుంది దాంట్లో ఉండొచ్చు, మోస్ట్లీ ఉంటుంది. నాకైతే చా ఆయన నిజంగా అండి ఉగ్ర రూపం నిజంగా ఆయన చాలా భయపెట్టారు నిజంగా.
అన్న విలన్
అంటే హీరో యాక్టింగ్ చూసాం, ఆ హీరో ఎంత యాక్టింగ్ విరగదీస్తాడు, ఆయనకి తట్టుకునేలా వి- విలనిజం చూపెట్టాలంటే ఇంకా బాబీ డియోల్కి ఇంకా ఆయన మించిన లేరు అనిపిస్తుంది. ఆ మూవీ చూసాక ఆయన యాక్టింగ్ కోసం ప్రాణం పెట్టి చేశారు నిజంగా. ఆయన కాస్ట్యూమ్ కానీ అమ్మ నిజంగా భయపెట్టేస్తారు నిజంగా, ఒక రాక్షసుడిలా భయపెట్టేస్తారు నిజంగా. అది కొన్ని తెగల మధ్య జ- జరిగే వారు నిజంగా చాలా బాగా స్క్రీన్ ప్లే చేశారు.
ఫైట్స్ చూస్తుంటే ఒక దేవర రేంజ్ లో ఉంది అన్న ఫైట్స్.
బీభత్సం అండి నిజంగా, బీభత్సం నిజంగా. మొత్తం అక్కడ వా- పాతగా అది యుద్ధాల స్టోరీనే తీసుకున్నారు మొత్తం. చాలా మొత్తం ఎక్కువ ఫైట్సే ఉన్నాయి నిజంగా, చాలా బాగా అనిపిస్తుంది.